హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Madhulatha. Welcome back to my channel Latha Reality YouTube ఛానల్కు స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, మరి ఆట పాట మన లైఫ్లోనే ఉండేయండి. డైలీ రొటీన్లో ఆట పాట అనేది మన పెద్దోళ్ళ దగ్గర నుంచి వస్తున్న ఒక సామెత అన్నమాట. అది కరెక్టేనండి. ఎవరిలో ఏ ప్రతిభ దాగుందో తెలియదు కదా. అట్లాగే మీలో దాగి ఉన్న ప్రతిభను ఈ ఆటల ద్వారా చాటి చెప్పే ఒక మంచి సువర్ణావకాశం, సదవకాశము 7th Andhra Pradesh state para athletic championship పోటీలు జరుగుతున్నాయండి. మీరు దీంట్లో పాల్గొనవచ్చు అనమాట. దివ్యాంగులు, మన దివ్యాంగులకు అనమాట. ఇది చిత్తూరులో 9వ తారీఖు 1వ నెల 2025 సంవత్సరంలో గురువారం రోజు ఉదయం 10 గంటలకి ఈ ఆటల పోటీ ఉంటుందండి. ఈ ఆటల పోటీల్లో పాల్గొని దీంట్లో మీరు మంచి ప్రతిభ కనబర్చి దీంట్లో ఈ పోటీల్లో పాల్గొని దీంట్లో విన్ అయిన వాళ్ళకి ఇదే నెల 30వ తారీఖు 1వ నెల 2025లో దీంట్లో పాల్గొని ఎవరైతే విన్ అవుతారో వాళ్ళని స్టేట్ లెవెల్లో ఆడి గెలిచిన వారికి దీంట్లో తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ప్రైజ్ మనీ ఎంత అనుకుంటున్నారు? అక్షరాల 1,50,000 రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తారనమాట. మరి దీనికి para sports president T Mohan Babu గారు, మోహన్ బాబు గారు సెల్ నెంబరు 9985568249. ఈ నంబర్కి మీరు కాల్ చేయండి. ఫర్దర్గా ఇంకా ఎటువంటి ఇంటిమేషన్ ఉన్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా టి మోహన్ బాబు గారు మీకు క్లారిఫై చేస్తారనమాట. వీళ్ళు ఈ ఆటల పోటీకి టి మోహన్ బాబు ప్రెసిడెంట్ చాలా అశేషమైన కృషి చేస్తున్నారండి మన దివ్యాంగుల గురించి. మన దివ్యాంగుల్లో ఉన్న సత్తా చాటి చెప్పాలి, వీళ్ళు ఎట్లాగైనా కానీ ఈ స్పోర్ట్స్ రంగంలో ది బెస్ట్గా విన్ అవ్వాలి అని బాగా అహర్నిశలు కృషి చేస్తున్నారు, మోటివేషన్స్ ఇస్తున్నారు, మంచిగా స్పీచ్ ఇస్తున్నారు. మరి అలాంటి అవకాశము మన చిత్తూరు గురువారం రోజు 9వ తారీఖు 1వ నెల 2025లో ఉదయం 10 గంటలకి ఈ పారా స్పోర్ట్స్ పాల్గొనే అవకాశం ఉందండి. మీరు మీకు తెలియని వాళ్ళు ఎవరైనా కానీ ఈ స్పోర్ట్స్లో పాల్గొనండి. దీంట్లో పాల్గొనిన వాళ్ళకి, దీంట్లో పాల్గొని విన్ అవుతారు కదండి, వాళ్ళు ఫైనల్కి వెళ్ళే అవకాశం వస్తుందన్నమాట. ఆ ఫైనల్ కూడా ఈ నెల 30వ తారీఖు ఫైనల్కి దీంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు దాంట్లో ఫైనల్కి వెళ్ళే అవకాశం ఉందన్నమాట. మరి మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను చెప్పిన ఆ నెంబరు టి మోహన్ బాబు.
ఆయన గారి ఫోన్ నెంబర్ ఇంకొకసారి చెప్తాను చూడండి, 9985568249. ఓకేనా? మీకు ఎటువంటి డౌట్ ఉన్నా ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. శివ అని తిరుపతిలో ఉంటారు ఆ అబ్బాయి. మేడం, మీ వీడియోలన్నీ చూస్తున్నాను, చాలా బాగుండయి. ఈ ఇంటిమేషన్ కూడా మీ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా వెళ్తే బాగుంటుంది అని నేను అభిప్రాయపడుతున్నాను అని చెప్పడం జరిగింది. ఓకే శివ, తప్పకుండా నీకోసం ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసిన పరిధిలో నేను ఈ న్యూస్ని పాస్ చేస్తున్నాను అనమాట. ఫర్దర్గా అందరికీ తెలిసే ఉంటుంది, చాలా మందికి తెలుసు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్క గ్రూప్లో స్ప్రెడ్ అవుతుంది పారా స్పోర్ట్స్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? మరి మన ద్వారా కూడా ఎంతో కొంత తెలియనివ్వండి, తెలియాలని నేను కోరుకుంటున్నాను. మరి దీంట్లో పాల్గొని మీరు కూడా విన్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో ఎలా ఉంది? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్. మరి నా థంబ్నైల్ చూసి దాన్ని క్లిక్ చేస్తున్నారు, దాని కిందే నేను YouTube link, Latha Reality YouTube channel link ఇస్తున్నాను ఫ్రెండ్స్. బ్లూ కలర్లో ఉంటాయి లెటర్స్, ఓకేనా? ఆ లెటర్స్ని క్లిక్ చేయండి. ఆ థంబ్నైల్ కింద లెటర్స్ ఉంటాయి, దాన్ని క్లిక్ చేస్తే యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తుందన్నమాట. దాంట్లో దాదాపు 80 వీడియోలు రకరకాల వాటి గురించి వీడియోలు చేస్తున్నాను అనమాట. దాంట్లో మీకు ఏదో ఒకటి ఉపయోగపడకపోతుందా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూసిన తర్వాత దాన్ని లతా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చిన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి తప్పకుండా మీరు మన వీడియోస్ని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I hope ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Thanks for the watching.